హలో ఫ్రెండ్స్, థర్టీన రాబోయే ఎపిసోడ్ ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. శ్రీనుకి చారు నలుగు పెడుతూ నూనె వేసి ఇంకా తలకి అంటూ స్నానం చేపిస్తూ ఉంటుంది కదా. ఇక అప్పుడే శ్రీనుకి కళ్ళు మండుతూ ఉంటాయి. అబ్బా మంట మంట అని అంటూ అరుస్తూ ఉంటాడు. చారు అయ్యో మంటనా అని అటు ఇటు చూస్తూ ఉంటుంది. నీళ్లు పోయి, తల మీద నీళ్లు పోయి అని శ్రీను అంటూ ఉంటే చారు అక్కడ ఉన్న దాంట్లో వాటర్ చూస్తుంది. వాటర్ లేవు, నీళ్లు లేవు, ఉండు ఒకసారి వెళ్ళి అత్తయ్యని పిలుచుకొస్తా అనేసి చారు అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆద్య అలా అప్పుడే బయటికి వస్తూ ఉంటుంది. చారు వెళ్ళిపోయి చాలాసేపు అవుతుంది. శ్రీనికి మంటగా అనిపిస్తూ ఉంటుంది. ఇక అప్పుడే ఆద్య అలా వెళ్తూ ఇంకా అటువైపు చూస్తుంది. మంట మంట అని అరుస్తూ ఉంటాడు శ్రీను. అప్పుడే అక్కడికి వస్తుంది. శ్రీను దగ్గరికి వచ్చి ఇంకా ఏమీ మాట్లాడకుండా అటు ఇటు చూస్తుంది. ఎక్కడా వాటర్ కనిపించట్లేదని చెప్పి బావిలోకి ఇలా బకెట్ వేసి వాటర్ తీస్తుంది. అలా వాటర్ని లాగి బయటకు తీసి శ్రీను తల మీద అలాగే పోసేస్తూ ఉంటుంది. ఇక అప్పుడే అప్పుడు పద్మని అలాగే పార్వతిని తీసుకొని చారు అక్కడికి వస్తుంది. వాళ్ళు అలా వచ్చి చూస్తూ ఉంటారు. ఆద్య శ్రీను తల మీద బకెట్లతో వాటర్ తీసుకొని అలా పోస్తూ ఉంటుంది. అప్పుడే అలా పోస్తూ ఉన్నప్పుడే మంట తగ్గిందా శ్రీను అని ఆద్య అడుగుతుంది. ఇక అప్పుడే ఒక్కసారిగా షాకింగ్గా శ్రీను ఆద్య వైపు చూస్తాడు. ఇక అప్పుడు వెనకాల వాళ్ళంతా నిలబడి చూస్తూ ఉంటారు. అప్పుడు శ్రీను thank you ఆద్య అని అంటాడు. అలా అనేసరికి అప్పుడు ఆద్య అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆద్య వెళ్ళిపోగానే అప్పుడు శ్రీను కోపంగా చారు వాళ్ళ వైపు చూసి వాళ్ళ అమ్మ వైపు చూసి వెళ్ళిపోతాడు. ఇక అప్పుడు ఇలా అంటూ ఉంటుంది పద్మ, ఏంటి నువ్వు చూడు చారు చారు నాకు ఏం తెలియదు అని చెప్పి నువ్వు అరుస్తున్నావు, నేనేమో చారు చారు అని మొత్తుకుంటున్నా, అయినా నువ్వు ఏది చేయట్లేదు, నాకు తెలియదు, నేను చేయను, నాకు రాదు అని నువ్వు ఇలాగే అనుకుంటూ కూర్చున్నావంటే ఏదో ఒకరోజు ఆద్య శ్రీనుకి దగ్గర అవుతుంది, అప్పుడు కానీ నీకు తిక్క కుదరదు అంటే అత్తయ్య అంటే అవునే అలాగే జరుగుతుంది, నువ్వు ఇలాగే చేస్తూ ఉంటే ఆద్య వాడికి దగ్గర అవుతుంది అని పద్మ అనేసరికి చారు చాలా కోపంగా చూస్తూ ఉంటుంది.